పొట్టు మినపప్పు క్లీన్ చేశాక పొట్టు ఏం చేస్తారు? మీరు పిండ్లు గ్రైండర్లో వేస్తారా, మిక్సీలో వేస్తారా? పొట్టు మినప్పప్పు యూస్ చేస్తారా, గుండు మినప్పప్పు యూస్ చేస్తారా? పొట్టు మినప్పప్పు కడగటం అంత కష్టమా? నేను వీక్లీ వన్స్ అట్టు, ఇడ్లీ, గారెకి పిండ్లు నానేసుకొని పిండి వేసుకుంటాను. మా నాయనమ్మ అయితే నా చిన్నప్పుడు పొట్టు మినప్పప్పు నానేసి రెండే రెండు సార్లు కడిగి కచ్చాబొచ్చాగా రోట్లో రుబ్బి గారెలు వేసేది. ఎంత మెత్తగా బాగుండేవో. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదంట. అందుకే మా నాయనమ్మ అలాగే తినేది. నేను వీక్లీ వన్స్ ఇలా మినప్పప్పు నానబెట్టుకొని అట్టు, ఇడ్లీ, అట్టులోకి ఇలా రేషన్ బియ్యము, పచ్చెనపప్పు, మెంతులు నానబెట్టాను. ఇడ్లీకి, గారెలకి, అట్టుకి మూడింటికి సపరేట్గా నానబెట్టాను. పొట్టు మినపప్పు కడగడం చాలా సింపుల్. ఎక్కువ మంది పొట్టు మినపప్పు కడగడం చాలా కష్టమని గుండు మినపప్పే తెచ్చుకుంటారు. కానీ ఒక్కసారి పొట్టు మినపప్పుతో అట్టు కానీ ఇడ్లీ కానీ, ముఖ్యంగా వడలు, గారెలు వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. పొట్టు మినపప్పుని మంచిగా పిసికేసి జల్లెడి గిన్నెని ఒక టబ్లో పెట్టేసుకొని సెట్ చేసుకోండి. మినపప్పుని అలా 2-3 టైమ్స్ వాటర్ మారుస్తూ క్లీన్ చేయండి. పొట్టంతా జల్లెడ గిన్నెలో ఉంటుంది, నీళ్ళన్నీ టబ్లోకి వెళ్ళిపోతాయి. ఆ నీళ్ళేం మీరు పారబోయే అవసరంలా, ఆ నీళ్ళతో మళ్ళీ గ్రైండర్ క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ పని మనిషి వచ్చి గ్రైండర్ కడగాలనుకో, ఎండిపోకుండా గ్రైండర్ నిండా ఆ నీళ్ళు పోసారంటే గ్రైండర్ మంచిగా నానిద్ది. నెక్స్ట్ డే మార్నింగ్ తనకి చాలా ఈజీగా ఉండిద్ది గ్రైండర్ క్లీన్ చేయటం. నేను ఇలాగే చేస్తాను. నేను ఇది ఉప్పుడు రవ్వ ఇడ్లీ కోసం నానబెట్టాను. దోశ పిండి అయిపోయింది. వడపిండి కూడా వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. మా పిల్లలకి వడలు తినేటప్పుడు టమాటా చట్నీ తప్పకుండా ఉండాలి. టమాటా చట్నీ లేకపోతే గారెలు తిననే తినరు. టమాటా చట్నీ ఉంటే గారెలు కావాలి. నేను చెన్నైలో ఉన్నప్పుడు ఒకటి గమనించాను. వాళ్ళు ఇడ్లీకి రవ్వ పిండి వేయరు. ఇడ్లీ పిండిలో బియ్యాన్నే గ్రైండర్ పట్టి, మినపప్పుని గ్రైండర్ పట్టి రెండింటిని కలుపుకుంటారు. అలా ఇడ్లీ వండుకుంటారంట వాళ్ళు. ఇది మా ఆయన వాళ్ళ నాయనమ్మ ప్లేటు. అంటే నాకు అమ్మమ్మ ఇద్ది. మా అమ్మమ్మకి వాళ్ళ నాన్న ఇచ్చారంట. అంటే మా అత్తయ్య వాళ్ళ తాతయ్య ఇచ్చారంట. అది మా ఆయన వాళ్ళ మేనత్త, అంటే నాకు ఆ అమ్మ ఇది. మా అమ్మ నాకు ఇచ్చింది. మా అమ్మ గుర్తుగా నీ దగ్గర ఉంచుకో, నీ దగ్గర ఏమీ లేదు కదా అని. అందుకే నేను ఆ ప్లేట్ని డైలీ యూజ్ చేస్తున్నా. పెద్దాళ్ళు గుర్తొస్తారు కదా అందుకని. మా చిన్నాడికి గారెల్లో ఉల్లిపాయలు వేయకూడదు, అందుకని వాడికి ఫస్ట్ వడపిండిలో ఉల్లిపాయలు కలపకుండా ఇలా గారెలు వేసి ఇస్తున్నాను. ఇలా ప్లేటుకి కవర్ పెట్టుకుంటే గారెలు మంచిగా సాఫ్ట్గా మంచి షేప్లో వస్తాయి.
చిన్నాడికి వేయటం అయిపోయాక పెద్దాడికి, అందరికీ ఇంట్లో వాళ్ళందరూ ఇలా ఆనియన్స్ మిక్స్ చేసుకొని తింటాము. మాకు వండుకున్నాము. దీంట్లో టమాటా చట్నీ వేసిస్తే వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారు. నా చిన్నప్పుడు నాకు breakfast అంటే ఏంటో కూడా తెలియదు. ఎర్లీ మార్నింగ్ అమ్మ లేసి అన్నం కూర వండేది. 8కి అన్నం తినేసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. లంచ్ బ్రేక్లో అన్నం తినేవాళ్ళం. మళ్ళీ ఇంటికి వచ్చాక స్నాక్స్ తినేవాళ్ళం. మళ్ళీ నైట్ 7కి అలా అన్నం తినేసేవాళ్ళం. చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా పండగలప్పుడు పొలం పనులుంటే అప్పుడు మట్టికి breakfast చేసేది. ఎక్కువగా ఇడ్లీ గారెలు వండేది. దోశలు అప్పుడప్పుడు పోసేది. అట్ల తద్ది వచ్చిందంటే 5 రోజులు వరుసగా అట్టు పోసేది. మేము కొంచెం 10th class అలా వచ్చాక ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు డైలీ breakfast చేసేది. ప్రీవియస్ వీక్ పొట్టు పారేయటం మర్చిపోయా, మొలకలు వచ్చినాయి.